పవర్ స్టార్ పవన్ కల్యాణ్ నటించిన Hari Hara Veera Mallu సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్గా మారాయి. తన సినిమా ప్రమోషన్, విశాఖతో తన అనుబంధం, మరియు కీరవాణి సంగీతం గురించి ఆయన మాట్లాడారు. పవర్ స్టార్ పవన్ కల్యాణ్ నటించిన హరి హర వీరమల్లు మూవీ గురువారం ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ నేపథ్యంలో ఒక రోజు ముందు అంటే బుధవారం విశాఖపట్నంలో మరోసారి ప్రీరిలీజ్ ఈవెంట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పవన్ వైజాగ్తో తన అనుబంధం, ప్రత్యర్థుల ట్రోలింగ్కు సమాధానం ఇవ్వడంతోపాటు తన సినీ నేపథ్యం గురించి కూడా సుదీర్ఘంగా మాట్లాడాడు. హరి హర వీర మల్లు ప్రీరిలీజ్ ఈవెంట్లో పవన్ కల్యాణ్ స్పీచ్ వైరల్ అవుతోంది. అతడు తన సినిమాలను పెద్దగా ప్రమోట్ చేయకపోవడంపై స్పందిస్తూ, తనకు ఇవ్వడమే తప్ప అడగడం రాదని అనడం గమనార్హం. నా సినిమా చూడండి అని అడగడానికి నాకు సిగ్గనిపిస్తుంది. మొదటి సినిమా నుంచి పబ్లిసిటీ లేకుండా చేసుకుంటూ వెళ్లడం అలవాటైంది. ఏదో ఆడియో రిలీజ్ ఈవెంట్లకు రావడం తప్ప ప్రత్యేకంగా నా సినిమాను ప్రమోట్ చేయలేదు. నాకు ఇవ్వడమే వచ్చు తప్ప అడగడం రాదు. నేను అడగకపోయినా అభిమానులు ఇస్తారని నాకు తెలుసు అని పవన్ అనడం విశేషం. హరి హర వీరమల్లు ప్రీరిలీజ్ ఈవెంట్ను నిజానికి హైదరాబాద్లో నిర్వహించారు. కానీ మరోసారి విశాఖపట్నంలోనూ పవన్ నిర్వహించాలని పట్టుబట్టాడు. ఈ నగరంతో తనకు ప్రత్యేక అనుబంధం ఉందని ఈ సందర్భంగా అతడు చెప్పాడు. సత్యానంద్ వల్లే తనకు విశాఖపై మక్కువ ఏర్పడిందని అన్నాడు. విశాఖతోపాటు ఉత్తరాంధ్రపై తనకు మక్కువ అంటూ స్టేజ్ పైనే రమణమ్మ పాట కూడా పాడటం విశేషం. తాను ఎక్కడికెళ్లినా ఇక్కడే పుట్టానని చెబుతానని కొందరు అంటారని, కానీ తన పేరు పవన్కు తగినట్లే తాను గాలిలాగా అన్నిచోట్లా ఉంటానని చెప్పాడు. తనను అనేవాళ్లే బావిలో కప్పల్లాగా ఒకే చోటు ఉంటారని విమర్శించాడు. తాను ఓ ప్రభుత్వ ఉద్యోగి కొడుకు కావడం వల్ల బదిలీలతో ఎన్నో చోట్లలో పెరిగినట్లు చెప్పుకొచ్చాడు. విశాఖపై ఉన్న మక్కువతోనే తాను ఈ Hari Hara Veera Mallu ప్రీరిలీజ్ ఈవెంట్ ఇక్కడ జరపాలని నిర్ణయించినట్లు తెలిపాడు. ఇక హరి హర వీరమల్లు మూవీలో ఆస్కార్ విన్నర్ కీరవాణి పాత్రను పవన్ ప్రత్యేకంగా ప్రస్తావించాడు. అసలు కీరవాణి లేకపోతే ఈ సినిమాయే లేదని అతడు అనడం గమనార్హం. తాము ఎంత బాగా చేసినా దానిని ముందుకు తీసుకెళ్లగలిగే బీజిఎం, పాటలు లేకపోతే ఎవరూ చూడరని పవన్ అన్నాడు. ఇక సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ, ఇది ఏ మతాన్ని వ్యతిరేకించేది కాదని, అన్నింటినీ కలుపుకొని పోయేదని పవన్ స్పష్టం చేశాడు. హరి హర వీరమల్లు మూవీ గురువారం ప్రేక్షకుల ముందుకు రానున్న విషయానికి తెలిసిందే. చివరగా, పవన్ కల్యాణ్ తన సినిమాపై, అభిమానులపై, మరియు సినీ పరిశ్రమపై తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. హరి హర వీరమల్లు సినిమా విజయవంతం కావాలని ఆశిద్దాం.